నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏడాది కాలంగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి KCR ఆరు నెలల పాటు జైలు జీవితం గడిపినటువంటి ఆయన సొంత కూతురు కవిత మధ్య ఎలాంటి కథ మొదలైంది? మరి రాజకీయ అంశాలపై కవిత KCR కి రాసినటువంటి లేఖలో ఆంతర్యం ఏంటి? ఇప్పుడు పెద్ద ఎత్తున తెలంగాణ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఇక్కడ కొత్త రచ్చకు బీఆర్ఎస్లో ఈ లేఖ తెరలేపింది. తండ్రి మాట జవదాటనటువంటి కవిత ఆయన తప్పిదాలను ఎత్తి చూపుతూ లేఖ రాయాల్సినటువంటి అవసరంపై రకరకాల వాదనలు రాజకీయ వర్గాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ లేఖపై సామాన్య జనంతో పాటుగా రాజకీయ విశ్లేషకులు సైతం చాలా లోతుగా ఆలోచిస్తున్నారు. అయితే తెలంగాణలో తిరిగి ఉనికి చాటుకోవడానికి బీఆర్ఎస్ ఏదైతే భారత రాష్ట్ర సమితి వేసినటువంటి మొదటి ఎత్తుగడగా కొందరు భావిస్తూ ఉన్నారు. అంటే ఇదంతా KCR పెద్ద వ్యూహకర్త కాబట్టి ఫామ్ హౌస్ నుంచే ఇదంతా నడుస్తుంది, ఫామ్ హౌస్ పాలిటిక్స్ నడుస్తుందన్న చర్చ జరుగుతుంది. జాతీయ పార్టీల్ని అడ్డుకోవడానికి తెలంగాణలో మరో ప్రాంతీయ పార్టీ అవసరం అనే విషయం పైన బీఆర్ఎస్ అధినాయకత్వం గత కొంతకాలంగా సీరియస్గా కసరత్తు చేస్తుంది. తమిళనాడు రాజకీయాల మాదిరిగానే తెలంగాణలో కూడా మరో ప్రాంతీయ పార్టీ ఉండాలనేది బీఆర్ఎస్ పార్టీ అంతర్గత ఎజెండాలో ప్రధానంగా మారినట్లు సమాచారం. ఇదే విషయంపై కొన్ని సందర్భాల్లో బయటికి కొన్ని పరిణామాలు చూస్తుంటే తెలుస్తుంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో Congress పార్టీ ప్రభుత్వాన్ని ఎదుర్కోవడానికి, దండయాత్ర చేయడానికి, ఓట్లను చీల్చడానికి రెండో ప్రాంతీయ పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో అనివార్యమని బీఆర్ఎస్ బాస్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ అధినాయకత్వం KCR దృఢంగా నమ్ముతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ వ్యవహారంలోనే ఈ ఒక వ్యూహం ప్రకారమే ఖచ్చితంగా భవిష్యత్తులో విజయం సాధించాలంటే అధికారం తథ్యం అన్నట్లుగా బీఆర్ఎస్ అగ్రనేతలు విశ్వసిస్తున్నట్లుగా ఆ పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. అంటే ఇదంతా వ్యూహం ప్రకారమే, ఇందులో భాగంగానే రాజకీయ చదరంగంలోనే కవితను బరిలోకి దించినట్లుగా స్పష్టంగా అర్థమవుతోంది అనే వాదన కొంతమంది విశ్లేషకులు చేస్తున్నారు. అంటే ఎన్నికలకు మూడున్నర ఏళ్ళు గడువు ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే ప్రణాళికాబద్ధంగా ఒక ప్రణాళికను ఆచరణలో పెడితే ఫలితం దక్కే అవకాశం ఉందని, ఆ దిశగా అడుగులు వేయటానికి ఇదే సరైనటువంటి సమయం అని బీఆర్ఎస్ గట్టిగా నమ్ముతోంది. అందుకే ఇప్పుడు కొందరు రాజకీయ వ్యూహకర్తల సలహాలను సైతం తీసుకున్నట్లుగా కొంత అంతర్గతంగా జరుగుతున్నటువంటి బీఆర్ఎస్లో మరో చర్చ. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఏడాది కాలంగా జరిగినటువంటి లేకుంటే జరుగుతున్నటువంటి అనేక అంశాలు, పరిణామాలు, ఈ ఇట్లాంటి అనేక విషయాలపైన ఒకవైపు వివరిస్తున్నట్లు, మరోవైపు పెద్ద ఎత్తున Congress పార్టీ ప్రభుత్వంపై విమర్శిస్తున్నట్టు, మరోవైపు ప్రశ్నిస్తున్నట్టు కవిత KCR కు లేఖ రాయడం విశ్లేషకుల యొక్క అంచనాగా కనిపిస్తుంది. అంటే ఇదంతా ఒక వ్యూహం ప్రకారం జరుగుతున్నట్టు కనిపిస్తుంది. అంటే ఇదంతా డాట్స్ కనెక్ట్ చేసుకుంటే KCR దీని వెనకాల ఉన్నాడేమో అని ఒక చర్చ వస్తుంది. దీంతో ఇప్పుడు ఫామ్ హౌస్ వేదికగానే రాజకీయ వ్యూహరచన జరుగుతుందేమోనన్న అభిప్రాయాలు పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. కవిత రాసినటువంటి లేఖలో పార్టీ నాయకురాలుగా తన ఆవేదన, తన వేదన వెల్లబుచ్చుకున్నట్లు కనిపిస్తుంది. మరి బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో KCR పసలేని ప్రసంగం చేశారన్నది లేఖలో ప్రధాన లక్ష్యంగా అర్థమవుతోంది. మరి కవిత లేవనెత్తినటువంటి అంశాలను పరిశీలిస్తే KCR ని ఒకవైపు పొగుడుతూనే మరోవైపు లోపాలను ఎత్తి పొడవటం మరోవైపు ఎయిర్పోర్ట్లో కూడా KCR దేవుడు అంటూ సంబోధించడం, చుట్టూతా దయ్యాలున్నారంటం రాజకీయంగా కొత్త చర్చలకు దారితీస్తుంది. ప్రసంగమేమో దాదాపుగా పదిహేడు అంశాలపై లోపం ఉందని కవిత వివరించింది. వరంగల్లో జరిగినటువంటి ఎలకతుర్తి సభకు సంబంధించి జరిగినటువంటి సుమారు నెల రోజులకు కవిత లేఖ బయటకు పొక్కటం ఏంటన్నది ఇప్పుడు పార్టీ వర్గాల్లోనే కాకుండా అనేక రాజకీయ నిపుణులకు కూడా అంతు పట్టనటువంటి ప్రశ్న. అంటే ఆమె లేఖలో లేవనెత్తినటువంటి అంశాలను తండ్రితో నాలుగు గోడల మధ్య చర్చించుకునే వీలుంటుంది, అయినా అలా చర్చించకుండా ఆయనకు సొంతంగా రాసినటువంటి లేఖను ఇవాళ లీక్ చేయటం, ఇంట్లో ఏ సందర్భంలోనైనా ఆయనతో చర్చించే అవకాశం కవితకు ఉన్నప్పుడు లేఖ రాయాలనిపించడం, పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి సోదరుడు కేటీఆర్ లేదంటే హరీష్ రావు లేదంటే సంతోష్ రావుల సహకారం తీసుకొని లేఖలో అంశాలనే KCR కు వివరించవచ్చు కదా అనేది కూడా రాజకీయ విశ్లేషకుల యొక్క భావన. మరి కవిత దేశంలో లేని సమయంలో ఆమె రాష్ట్రానికి వచ్చే ముందు ఈరోజు తాజాగా లేఖ బయటికి పొక్కటం మరో తెర మరో చర్చకు దారితీస్తుంది. మరి విదేశీ పర్యటన వస్తున్నటువంటి కవితకు అభిమానులు స్వాగత సన్నాహాలు పెద్ద ఎత్తున చేశారు. టీం కవితగా శంషాబాద్ విమానాశ్రయంలో పెద్ద ఎత్తున అక్కడ జాగృతి జెండాలు మాత్రమే కనిపించాయి. బీఆర్ఎస్ జెండాలు కానీ బీఆర్ఎస్ క్యాడర్ కానీ అక్కడ కనుమరుగవటం అది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ఇప్పుడు రెండు రోజులుగా తెరపైకి వస్తున్నటువంటి వ్యవహారాలు ఒక విధంగా చెప్పాలంటే కింది స్థాయి కార్యకర్తలను కొంత అయోమయానికి కూడా బీఆర్ఎస్లో గురి చేస్తుంది. సొంత కూతురుకి తండ్రికి ఉన్నటువంటి సంబంధం, మరోవైపు తండ్రికి లేఖ రాయటం, కవిత స్వాగత కార్యక్రమంలో బీఆర్ఎస్ జెండాలు కనిపించకపోవటం, ఉద్యమ నేతగా పేరున్నటువంటి KCR కి ఎలా మాట్లాడాలో కవిత సూచించడం, సలహాలు ఇవ్వడాన్ని KCR ఎలా స్వీకరిస్తారన్నది పార్టీ వర్గాల్లో ఒక ఆసక్తికర చర్చ. మరోవైపు ఇదంతా KCR ఫామ్ హౌస్ పాలిటిక్స్గానే చాలామంది అభిప్రాయపడుతున్నారు. లేదు లేదు ఫామ్ హౌస్ నుంచి ఇదంతా నడవదు, KCR తన సొంత ఇంటి గుట్టుని ఎందుకు కవిత రూపంలో కవిత లేఖ రూపంలో బయటకు పెట్టుకుంటారు, అంత అనాలోచిత నిర్ణయం KCR చేయడు, అది ఖచ్చితంగా భారీ డ్యామేజ్కి బీఆర్ఎస్ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేయరనేది మరికొందరి వాదన. సో మొత్తం మీద ఇది KCR స్కెచ్చా, లేదంటే ఫామ్ హౌస్ నుంచి జరుగుతున్నటువంటి రాజకీయమా, లేకుంటే కవితను అణగదొక్కడానికి జరిగే రాజకీయమా, ఇదంతా తెలియాలంటే కొద్ది రోజులు ఆగాలి. భవిష్యత్తులో మరింత క్లారిటీ వచ్చేస్తుంది ఎపిసోడ్. సో మొత్తం మీద కవిత ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మీ అభిప్రాయం నాకు కింద కామెంట్స్ తెలియజేయండి. నిజంగానే ఫామ్ హౌస్ రాజకీయమా కాదా కూడా మీరు చెప్పండి. For more videos please watch hashtag.